Hi, hello, welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మనం శాడ్లర్ కమిషన్ 1917 లేదా కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ గురించి తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ ఎస్సి అంటే శాడ్లర్ కమిషన్. ఇంకొకటి కూడా ఉంది. శాడ్లర్ కమిషన్ నియమించమని చెప్పిన గవర్నర్ జనరల్ ఎవరంటే చేమ్స్ఫర్డ్. సి అంటే చేమ్స్ఫర్డ్, ఇట్లా గుర్తుంచుకోండి. SC Sadler commission, Sadler and Chelmsford ఇద్దరు. చూడండి, దీని గురించి తెలుసుకుందాం. కలకత్తా విశ్వవిద్యాలయ సమస్యలపై 1917లో లార్డ్ చేమ్స్ఫర్డ్ తగు సూచనలు సలహాలు ఇవ్వమని మైకేల్ శాడ్లర్ గారి అధ్యక్షన 6 మంది సభ్యులతో ఒక కమిషన్ని ఏర్పాటు చేశారు. కలకత్తా విశ్వవిద్యాలయ సమస్యలపై ఏర్పడిన కమిషన్ కాబట్టి దీనికి కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ అనే పేరు వచ్చింది. అంటే కలకత్తా విశ్వవిద్యాలయ సమస్యలపై పరిష్కరించమని తగు సూచనలు చేయమని ఎవరు నియమించారంటే లార్డ్ చేమ్స్ఫర్డ్. ఆ అధ్యక్షుడు ఎవరు అంటే మైకేల్ శాడ్లర్. సో 6 మంది సభ్యులతో అయితే ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కలకత్తా విశ్వవిద్యాలయ సమస్యలపై ఏర్పడిన కమిషన్ కాబట్టి కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ అని కూడా అనడం జరుగుతుంది. ఇది చేసినటువంటి సిఫారసులు చూద్దాం. విశ్వవిద్యాలయాలు తమ పనిభారంను తగ్గించుట కొరకు కొత్త విశ్వవిద్యాలయాలను స్థాపించాలి. ఆల్రెడీ మనకు 1854 వుడ్స్ డిస్పాచ్ ఏం చెప్పింది? కొత్త విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించాలని చెప్పింది. దాని ప్రకారమే మద్రాస్, ముంబై, కలకత్తాలో అయితే యూనివర్సిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ తర్వాత వచ్చినటువంటి 1902 విశ్వవిద్యాలయ కమిషన్ ఏం చెప్పిందంటే కొత్త యూనివర్సిటీలని స్థాపించకూడదు, ఉన్న వాటినే సంస్కరించాలి అని చెప్పడం జరిగింది. ఎప్పుడు? 1902లో. ఇప్పుడు చూడండి, శాడ్లర్ కమిషన్ ఎప్పుడు? 1917లో. అంటే 15 సంవత్సరాల వరకు కొత్త యూనివర్సిటీస్ అయితే స్టార్ట్ కాలేదు. సో అప్పుడు ఏమైందంటే పని భారం అనేది ఎక్కువైపోయింది ఉన్న యూనివర్సిటీస్కి. అప్పుడు ఏం చెప్పారంటే ఈ విశ్వవిద్యాలయ యొక్క పని భారంను తగ్గించే కొరకు కొత్త విశ్వవిద్యాలయాన్ని స్థాపించాలి అని ఈ కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ అయితే సూచించడం జరిగింది. దానితో పాటు విశ్వవిద్యాలయాలని సమన్వయం చేసుకోవడానికి ఇంటర్ యూనివర్సిటీ బోర్డ్స్ ఐయుబిలని స్థాపించాలి. ఇంకా సెనేట్ మరియు సిండికేట్లను రద్దు చేసి executive council, academic council, vice ఛాన్సలర్లని నియమించాలి. ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కదా, ఏంటి సెనేట్ సిండికేట్లను సంస్కరించాలి అని విశ్వవిద్యాలయ కమిషన్ చెప్తే విశ్వవిద్యాలయ చట్టంలో ఏం చేశారు? సెనేట్ల యొక్క విలువను తగ్గించి సిండికేట్ యొక్క సభ్యులని అధికారాలను పెంచడం జరిగింది. ఇక్కడ ఈ కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్లో ఏం చెప్తున్నారంటే అసలు ఈ సెనేట్ ఇంకా సిండికేట్ ఇవి వద్దు, వీటిని మొత్తానికి రద్దు చేసి వాటి ప్లేస్లో executive council, academic council and vice chancellor అనే వాటిని నియమించాలి అని తెలియజేయడం జరిగింది. దానితో పాటు 10+2+3 ఎవరు కోటారి కమిషన్ చెప్పిన దాని విధానంగానే విద్యా విధానాన్ని అమలు చేయాలి అని సిఫారసు చేయడం జరిగింది. ఇంకా 10th class వరకు పరీక్షల నిర్వహణకి బోర్డ్ ఆఫ్ సెకండరీ ఇంటర్మీడియట్ పరీక్షల నిర్వహణకైతే board of intermediate and degree పరీక్షలకైతే యూనివర్సిటీలని నిర్వహించాలి. అంటే ఏ ఏ బోర్డ్స్ ఏ ఏ ఎగ్జామ్స్ నిర్వహించాలి అంటే 10th class వాళ్ళకైతే బోర్డ్ ఆఫ్ సెకండరీ, ఇంటర్మీడియట్ వాళ్ళకైతే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్, అలాగే డిగ్రీ వాళ్ళకైతే యూనివర్సిటీస్ని ఎగ్జామ్స్ని నిర్వహించాలి అని సిఫారసు చేయడం జరిగింది. చూడండి, మనం ఇక్కడ పాయింట్ మిస్ చేసాం. విశ్వవిద్యాలయాలను సమన్వయం చేసుకోవడానికి ఇంటర్ యూనివర్సిటీ బోర్డులను కూడా స్థాపించాలి అని తెలియజేయడం జరిగింది. చూడండి, శాడ్లర్ కమిషన్ లేదా కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్కి కోడ్ అంటే NIST boards, NIST, NIST boards. N అంటే నూతన విశ్వవిద్యాలయాలని స్థాపించాలి. ఐ అంటే ఇంటర్ యూనివర్సిటీ బోర్డుని స్థాపించాలి. ఎందుకు? విశ్వవిద్యాలయాన్ని సమన్వయం చేయడానికి ఇంటర్ యూనివర్సిటీ బోర్డ్స్ని స్థాపించాలి. ఎస్ అంటే సెనేట్ సిండికేట్లను రద్దు చేసి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్, అకాడమిక్ కౌన్సిల్ ఇంకా వైస్ ఛాన్సలర్స్ని నియమించాలి. టీ అంటే 10th class వరకు, అంటే ఇప్పుడు విద్యా విధానం ఎలా ఉండాలంటే 10+2+3, టీ అంటే 10 అని గుర్తుపెట్టుకుని 10+2+3 విద్యా విధానాన్ని అమలు చేయాలి. ఇంకా బోర్డ్స్ అంటే 10th class వాళ్ళకైతే బోర్డ్ ఆఫ్ సెకండరీ, ఇంటర్మీడియట్ వాళ్ళకైతే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్, అలాగే డిగ్రీ పరీక్షలను అయితే యూనివర్సిటీస్ నిర్వహించాలి అని తెలియజేయడం జరిగింది. శాడ్లర్ కమిషన్ లేదా కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ యొక్క ఫలితాలు ఏంటంటే సెనేట్ సిండికేట్లను తొలగించి ఈసీ, ఏసీ, వీసీలని నియమించారు. అంటే executive council, academic council and vice ఛాన్సలర్లని నియమించారు. పరీక్షల నిర్వహణకి బోర్డులని కూడా నియమించారు. చూడండి, 1918లో ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ, 1921లో ఢాకా యూనివర్సిటీ, 1922లో ఢిల్లీ యూనివర్సిటీ, 1923లో నాగ్పూర్ యూనివర్సిటీ, 1926లో ఆంధ్ర యూనివర్సిటీ, 1927లో ఆగ్రా యూనివర్సిటీ. ఈ ఆగ్రా యూనివర్సిటీని ప్రజెంట్ ఏం పిలుస్తున్నారంటే అంబేద్కర్ యూనివర్సిటీగా పిలవడం జరుగుతుంది. సో సార్ కమిషన్ వల్ల అయితే ఇవన్నీ జరగడం జరిగింది. ఎందుకంటే కొత్త యూనివర్సిటీని ప్రారంభించాలి అని తెలియజేశారు కాబట్టి 17లో కమిషన్ ఏర్పడితే 18 నుండే కొత్త కొత్త విశ్వవిద్యాలయం అయితే ప్రారంభించడం జరిగింది. Thank you for watching. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.